మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా కుంభరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా వచ్చే ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం ఆగస్టు నెలలో పరిశీలించినట్లయితే వక్రించిన శని రాశిలోనే సంచరిస్తున్నాడు. వక్రించిన శని చాలా వరకు స్పీడ్గా రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ స్థానంలో రాహువు సంచారం, చతుర్థంలో గురుకుజుల సంచారం, అలాగే షష్టమంలో రవి సంచారం పదిహేడు వరకు, తర్వాత సప్తమంలోకి రవి వస్తున్నాడు. అయితే అంతకు ముందే వక్రించిన బుధుడు శుక్రుడు ఇద్దరు కూడా సప్తమంలో ఉన్నారు. అష్టమ కేతు ఉన్నాడు. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ మెయిన్ గ్రహాలు చాలా వరకు ఈ సంవత్సర ఫలితాల్లో బాగాలేదు. అయినప్పటికీ కూడా కొంతవరకు ఏదైతే వక్రించిన శని ప్రభావం ఉందో అది చాలా వరకు మిగతా విషయాల్లో ఎలా ఉన్నప్పటికీ కూడా దైనందిక జీవితంలో అంటే రోజువారీ లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెళ్ళిపోవడానికి ఎంతగానో సహకరించే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువగా గోచారాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే గ్రహాలైన కుజుడు కానీ, రవి కానీ, బుధుడు కానీ కొంతవరకు పెద్దగా అనుకూలం లేకపోవడం వలన మీరు అనుకున్నంత లాభాలు రానప్పటికీ కూడా చాలా వరకు పర్లేదు అన్నట్టుగానే పరిస్థితులు నడుస్తాయి. అయితే అందరికీ కాకపోయినా ఎవరికైతే వక్రించిన శని వ్యక్తిగత జాతకంలో ఉంటాడో, లేదా రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు లేదా శుక్రుల్లో రాహువు, గురువులో శని లేదా శనిలో గురువు, శుక్రుల్లో లేదా శని లేదా శనిలో శుక్రుడు, రాహులో కేతువు లేదా కేతువులో రాహువు, ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి కొంతవరకు ఈ చాలా వరకు ఈ జాతకం మేము చెప్పే జాతకాలు కానీ, నెల జాతకాలు కానీ, లేకపోతే వారాలకు సంబంధించిన ఫలితాలు కానీ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉండదన్నమాట. అవి కాకుండా నార్మల్ గ్రహాల యొక్క దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఎవరైతే ఎవరి జాతకాల్లో అయితే వక్రించిన శని ఉండడో వాళ్ళకి మాత్రం చాలా వరకు మేము చెప్పే అన్నీ కూడా చక్కగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఈ బుధుడిని, శుక్రుడిని, కుజుడిని, రవిని కనుక బేస్ చేసుకుంటే ఎప్పుడు జరిగే లైఫ్ అలా జరుగుతున్నప్పటికీ కూడా బుధుడు వక్రించడం ఉండడం వల్ల మన సప్తమంలో ఇంటెలిజెన్స్ అనేది దెబ్బతింటుంది అనమాట. అంటే ఏంటంటే ఇంతవరకు మీరు వేసే ఏదైనా ప్లాన్ కానివ్వండి, లేకపోతే ఏదైనా టార్గెట్ కానివ్వండి, కరెక్ట్గా అలాగే జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ సప్తమంలో ఉన్న వక్రించిన బుధుడు వల్ల అది చాలా వరకు రాంగ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇంతవరకు నేను ఏదైనా చేస్తే అది కరెక్ట్గా అలాగే జరిగేది, నేను అనుకుంటే జరిగిపోయేది, నేను ఏదైనా ఆలోచిస్తే జరిగిపోయేది, వీటిలన్నింటి మీద కూడా వక్రించిన బుధుడు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు షేర్ మార్కెట్, గ్యాంబ్లింగు, బెట్టింగ్స్ ఇలాంటివి బాగా ఎక్కువైపోయినాయి కాబట్టి ఈ నెలలో కొంచెం మీ గెస్సుల మీద కాకుండా అంటే ఎఫెక్ట్ అందరి మీద ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ అమౌంట్లో వెళ్ళడం, నష్టాలు వస్తున్నాయి అంటే ఈ మంత్ వీటికి దూరంగా ఉండడం చాలా చాలా మంచిది, లేదంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే సప్తమ స్థానం అనగానే మెయిన్గా ఏంటంటే వివాహం, భార్య భర్త, సంసారం, opposite gender, secret affairs, lust, secret love affairs ఇవన్నీ కూడా ఎక్కువగా చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలకు సంబంధించి సప్తమంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి కొంతవరకు ఎక్కువగా నలిగే అవకాశం ఉంటుంది. వక్రించిన బుధుడు శుక్రుడు కలిసి ఉండడం వలన కొంతవరకు ఈ ఇలాంటి విషయాలన్నిటిలోనూ కూడా మనసు లాగడం, మళ్ళీ వద్దనిపించడం, ముందుకి వెనక్కి అన్నట్టుగా కొంత విచిత్రమైన సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వక్రించిన బుధుడు వల్ల జ్ఞాపక శక్తి కొంతవరకు ఏదో తగ్గినట్టుగా ఉంటుంది. అంతా కూడా తర్వాత పెండింగు, గుర్తు లేకపోవడం అన్నట్టుగా పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు రవి ఆరు ఏడు స్థానాల్లో సంచరిస్తున్నాడు. రవి ఆరులో చాలా వరకు అనుకూలిస్తాడు పదిహేడో తారీఖు వరకు కూడా. తర్వాత తన రాశిలోకి వస్తున్నాడు కాబట్టి రవి అనుకూలం ఉండడం వలన రాజకీయంగా చాలా వరకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. అధికార పార్టీలో ఉన్న వాళ్ళకి, రాజకీయాల్లో శాసిస్తున్న వారికి లాగా కావచ్చు, లేకపోతే రాజకీయ పరంగా లబ్ధి పొంద పొందుదాం అనుకున్న వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ కూడా రాజకీయ పరంగా ఏదైనా బిజినెస్లు తీసుకుని చేద్దాం అనుకున్న వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు అవకాశం మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు, లేక లేదంటే ఉద్యోగంలో ఒక స్థాయి కోసం పోటీ పడడం, ఏదైనా సరే మనం టాస్ వేసి మన వైపు తిరిగే అవకాశం రవి వల్ల వస్తుంది కాబట్టి ఉద్యోగంలో ఏదైనా మంచి కంపెనీలకు వెళ్ళడం, లేకపోతే విదేశాలకు వెళ్ళడం, ఉద్యోగ సంబంధిత విషయాలకు సంబంధించిన రావాల్సిన బాకీలు కావచ్చు, ఏదైనా లోన్లు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సూర్యుడు అనుకూలం ఈ నెలంతా ఉంది కాబట్టి కొంచెం పిల్లల విషయాలకు సంబంధించి, వాళ్ళ చదువులకు సంబంధించి, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మంచి ఫలితాలను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇక రవి ఆరోగ్యకారకుడు కాబట్టి చంద్రుడింట్లోనూ తన ఇంట్లోనే ఉంటున్నాడు కాబట్టి ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. ఏదైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా పెద్దగా ఇబ్బంది పెట్టకుండానే అవి తొలగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇక చతుర్థంలో కుజుడు ఉన్నాడు, గురువుతో కలిసి ఉన్నాడు. అయితే ఏంటంటే చతుర్థంలో గురువు ఉండడం, కుజుడు కూడా ఉండడం వలన కుజుడు ఏమన్నా చతుర్థంలో ఉండి బ్యాట్ చేయకుండా గురుడు కాపాడుతాడు కాబట్టి కుజుడికి ఇచ్చే ఇబ్బందులన్నీ కూడా గురుడు తగ్గించే అవకాశం ఉంటుందన్నమాట. గురువు ఎప్పుడూ కూడా ఏంటంటే తను ఏదైతే హౌస్ని ఏదైనా తను ఉన్న చోట ఏదైనా హౌస్ బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తున్నా, తనతో ఉన్న గ్రహం బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తున్నా వాటిని స్టాప్ చేస్తాడనమాట. కాబట్టి చాలా వరకు గురువు కుజుడితో ఉండడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం, వాహనాలు అమ్మడం కొనడం, ఏదైనా భూములు కొనడం అమ్మడం, వ్యవసాయానికి సంబంధించిన రకరకాల ఒడంబడికలు, పద్ధతులు, వీటికి సంబంధించిన అన్ని వాటిల్లో కూడా మంచి ఫలితాలు గురుకుజుల కాంబినేషన్ వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. కంఫర్ట్స్ పెరిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఏదైనా సాధించాలి అన్న థాట్స్ అన్నీ కూడా ఎక్కువ అవడం, వాటికి సంబంధించి తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మీకు కలిసి రావడం అనేది జరుగుతుందన్నమాట. హార్టు, లంగ్స్, చెస్ట్ వీటికి సంబంధించిన విషయాలకి ట్రీట్మెంట్లు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. వాటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా పిల్లల్ని స్కూల్ మార్చడం, వాటి వాళ్ళు అక్కడ చక్కగా చదువుకోవడం, ఇలాంటి చక్కటి ఫలితాలు ఉంటాయి తప్ప పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. మీరు ఏదైనా మధ్యలో చదువు ఆపేస్తే మళ్ళీ చదువు కంటిన్యూ చేయడానికి మొదలు పెట్టడానికి కూడా ఈ నెల చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇక ముహూర్తాలు అయ్యి ఉన్నాయి కాబట్టి వివాహాది శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. నచ్చిన వ్యక్తులతో గడిపే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. రవి శుక్రులు అనగానే రవి మేల్ ప్లానెట్, శుక్రుడు ఫిమేల్ ప్లానెట్ కాబట్టి వేరే టూర్లకు వెళ్ళడం, నచ్చిన ప్రదేశాలు విజిట్ చేయడం, నచ్చిన వ్యక్తులతో ఉండడం, ఇవన్నీ కూడా ఎక్కువగా సప్తమ స్థానంలో ఉన్న గ్రహాల ప్రభావం వలన జరిగే అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఏమైనా ఇబ్బందులు ఉంటే పదిహేడు తర్వాత వాటిని క్లియర్ చేసుకోవడానికి, అంటే వేరే చోట ఉంటే ఇద్దరు కూడా మాట్లాడుకోవడానికి కూడా మంచి టైం అని చెప్పవచ్చు. రవి శుక్రుల కలయిక వలన మంచి గుర్తు వస్తుంది అనమాట. గతంలో నా భార్య నాకేం చేసింది, నా భర్త నాకేం చేశాడు, ఇలాంటి గుర్తు రావడం, కొంతవరకు కలహాలన్నీ తగ్గడం, మళ్ళీ కలవడం, ఇలాంటి మంచి ఫలితాలు అనేది ఎక్కువగా సప్తమంలో రవి శుక్రులు ఉండడం వలన వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అలాగే ఇవన్నీ వీటితో పాటు జనరల్గా జరిగే ఫలితాలు, వక్రించిన శని వల్ల, వక్రించిన శని సప్తమ స్థానం చూడడం వలన మీ fame, character, wealth, comforts, self respect వీటిలన్నిటికి సంబంధించి కూడా పాజిటివ్నెస్ ఉంటుంది. అలాగే కొంతవరకు నిద్ర అనేది తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే దానికి టైం టేబుల్ లేకుండా దాన్ని అడ్జస్ట్ చేసుకోవడానికి ప్రయత్నించండి, చాలా వరకు బాగానే ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ జీవితం, అలాగే ఫ్లో ఆఫ్ ఫైనాన్స్, డబ్బు మనీకి సంబంధించి ద్వితీయ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది. అయితే కొంతవరకు ద్వితీయ స్థానంలో రాహు సంచారం జరగడం వలన ధనం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరికైనా ఇవ్వడం, తీసుకోవడం, అలాగే నగలు ఇలాంటి వాటిని తాకట్టు పెట్టడం, ఇలాంటి విషయాలు కొంచెం బ్యాంక్ అవైతే పర్లేదు, వేరే వాళ్ళని నమ్మి ఏదైనా ఈ మనీ కానీ ఈ గోల్డ్ ఇలాంటి విషయాలు జాగ్రత్తగా ఉండిపోయినట్లయితే ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాహు ఉన్ననాళ్ళు కూడా కొంతవరకు ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. ఇక కేతు విషయానికి వస్తే మీకు అష్టమ కేతు సంచారం జరుగుతుంది. ఎవరికైతే వ్యక్తి వ్యక్తిగత జాతకంలో అష్టమ కేతు ఉంటాడో వాళ్ళకి మాత్రం కొంతవరకు కేతు చేసేదంటే ఏంటంటే చివరి దాకా వచ్చినాక ఆ పని ఆగిపోయేలా చేస్తాడు. ఒకవేళ మీకు వ్యక్తిగత జాతకంలో కూడా కేతు దోషం ఉంటే మాత్రం ఏ పని కూడా చివరి దాకా వచ్చిన తర్వాత అయ్యే అవకాశం ఉండదన్నమాట. విపరీతంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వాళ్ళు తప్పకుండా కేతువుకు సంబంధించిన రెమెడీలు చేసుకోవడం చాలా చాలా మంచిది, లేదంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇది ఒకవేళ మీకు కేతు దోషం లేకపోతే కొంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది, రెండు మూడు సార్లు ట్రై చేస్తే ఆ పని అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద పర్లేదు అన్నట్టుగానే నెల గడుస్తుంది. కొంతవరకు శుక్రుడు సప్తమ స్థానంలో ఉండడం వలన ఎక్కువ ప్రిఫరెన్స్ అంతా కూడా personal life, enjoyment, happy life ఇలాంటి వాటికి ఉండే అవకాశం ఉంటుంది. ఇక రాజకీయం, వ్యాపారం ఇలాంటి విషయాలకు వచ్చేసరికి కొంతవరకు పర్లేదు అనిపించినప్పటికీ కూడా మీకు అంత సంతృప్తిగా ఉండదన్నమాట. కాబట్టి కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవడం చాలా మంచిది. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్పై డిస్ప్లే చేస్తాను చూడండి, ఒకసారి చదువుతాను. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తమ మంగళం ప్రణమామ్యహం. దీన్ని రోజు కూడా మూడు వందల సార్లు చదవడం వలన చాలా వరకు ఈ వృత్తి వ్యాపారాల్లో డెవలప్మెంట్ ఉండే అవకాశం ఉంటుంది.